Sir, Chandrababu గారు కూడా త్వరలో దూకుడుగా వ్యవహరించేటట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఏడో తారీఖున ఆయన ఢిల్లీ వెళ్తున్నారు. సో తిరిగి వచ్చిన తర్వాత ఫుల్గా ప్రచారంలో భాగంగా అంటే ప్రచారాలు చేయబోతున్నారన్న వార్త వినిపిస్తుంది. మరి ఏంటి సార్, ఏపీ రాజకీయాలు ఎలా మారబోతున్నాయి?
యా, చంద్రబాబు గారు ఇప్పటి వరకు సైలెంట్గా ఉన్నారు. యాక్చువల్గా ఆయన రెగ్యులర్ బెయిల్ వచ్చినప్పటికి కూడా ఎందుకనో ఇప్పటి వరకు ఎక్కడా కూడా ఆయన మాట్లాడట్లేదు పబ్లిక్గా. మేబీ ఆయన రెగ్యులర్ బెయిల్ మీద సిఐడి వాళ్ళు సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు, ఎస్ఎల్పి స్పెషల్ లీవ్ పిటిషను. దానికి సంబంధించి వాళ్ళని కౌంటర్ వేయమని నోటీసులు ఇచ్చింది సుప్రీంకోర్టు. దాని మీద విచారణ జరిగే అవకాశం ఉంది. ఈలోగా క్వాష్ పిటిషన్ కూడా దానికంటే ముందే వస్తుందనేది అంటున్నారు. సో మేబీ అందువల్ల ఈయన, ఎందుకంటే హైకోర్టులో ఆరోగ్యం బాగాలేదనే కారణాలు బలంగా చూపించి ఆయన రెగ్యులర్ బెయిల్ కూడా పొందారు. అంతకుముందు ఆరోగ్యాలకు సంబంధించిన ఇంటీరియం బెయిల్, మధ్యంతర బెయిల్ కూడా వచ్చింది. సో రెగ్యులర్ బెయిల్లో కూడా ప్రధానంగా అనారోగ్య సమస్యలనే ఆయన ప్రధానంగా వాళ్ళ అడ్వకేట్లు హైలైట్ చేశారు. దానికి సంబంధించి ఏఐజీ ఇచ్చిన మెడికల్ సర్టిఫికేట్ కూడా పెట్టారు. ఈయనకి ఏ ఏ ఇష్యూస్ ఉన్నాయి, దానికి సంబంధించి ఆయనకి రెస్ట్ అవసరం, అట్లాగే రెగ్యులర్గా ఐ చెకప్ ఐదు వారాలు అవసరం, ఇలాంటివి పెట్టారు. సో దానివల్ల రేపొద్దున వీళ్ళు కోర్టుకు అబద్ధాలు చెప్పారని, ఈయన ఆరోగ్యం బాగుందని, ఈయన సభల్లో సమావేశాల్లో పాల్గొంటున్నారని, రేపొద్దున సిఐడి పెడుతుందని కారణాలతో కూడా ఆయన కొంతకాలం సైలెంట్గా ఉన్నట్టుగా అర్థమవుతుంది. అయితే ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిచి రేవంత్ గెలిచినప్పటికీ ఇక్కడ తెలుగుదేశం శ్రేణులంతా కూడా రేవంత్కి నిజానికి సహాయం చేశాయి, అంటే ఆయన గెలవడానికి సహాయం చేశాయి. ఒక్క గ్రేటర్ హైదరాబాద్ తప్ప మిగతా అన్ని చోట్ల కూడా కాంగ్రెస్ బలంగా గెలవడానికి తెలుగుదేశం కూడా వన్ ఆఫ్ the factors అన్నమాట. సో ఈ కాంటెక్స్ట్లో ఆయన రేవంత్ గెలిచినా కూడా రేవంత్కి అభినందనలు తెలియజేయడం కానీ లేకపోతే స్టేట్మెంట్ ఇవ్వడం కానీ ఏమి చేయలేదు. మామూలుగా జనరల్గా ఇద్దరు కలిసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మన లోకేష్ చంద్రబాబు. అదేంటంటే గెలిచిన వాళ్ళ ఈ ఎలక్షన్కి సంబంధించి గెలిచిన వాళ్ళు మీకు ఎవరన్నా పర్సనల్గా తెలుసున్నా లేకపోతే ఏదన్నా మీరు అభినందించండి, దలుచుకుంటే అభినందించండి, అట్లని ఓడిపోయిన వాళ్ళని గేలు చేయడం అవి చేయకండి అని చెప్పారు. ఎందుకు ఇంత బ్యాలెన్స్గా ఇచ్చారు అనేది చాలామందికి ఉన్న ప్రశ్న. అండ్ అదొకటి. రెండోది, ఎందుకు ఈయన మౌనంగా ఉన్నారు అనేది కూడా చాలామందికి ఉన్న ప్రశ్న. దీన్ని ఇప్పుడు బ్రేక్ చేస్తూ ఆయన ఏడవ తేదీ నుంచి మళ్ళీ ఫుల్ స్వింగ్ లేకి వస్తున్నాడని చెప్తున్నారు. ఏడవ తేదీ ఆయన ఢిల్లీ వెళ్తున్నారు. వెళ్ళడానికి ప్రధాన కారణం ఏంటంటే పదో తేదీన ఢిల్లీ నుంచి సిఈసి అంటే చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఆఫీస్ నుంచి కొంతమంది ఆంధ్రప్రదేశ్లో పర్యటించి ఈ దొంగ ఓట్లు ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్తున్నారు, దానంతా పరిశీలించడం కోసం వాళ్ళు వస్తున్నారు. ఎందుకంటే గత కొంతకాలంగా టీడీపీ ఎప్పటి నుంచి గొడవ చేస్తుంది. ఈవెన్ సిటిజన్స్ ఫోరం సంబంధించిన నిమ్మగడ్డ రమేష్ బాబు కూడా సుప్రీంకోర్టులో పిటిషన్ వేశాడు, పిల్లు వేశాడు. ఆ పిల్లులో కూడా ఏంటంటే ఓట్లు మొత్తం గల్లంతు అవుతున్నాయి, తెలుగుదేశానికి సంబంధించిన ఓట్లను గల్లంతు చేస్తున్నారు, అట్లాగే వైసీపీకి సంబంధించి దొంగ ఓట్లు పెంచుకుంటున్నారు అనేది ప్రధాన ఆరోపణ. అందులో ప్రధానంగా ఏంటంటే వాలంటరీ వ్యవస్థను ఉపయోగించి వీళ్ళు ఎవరెవరు వాలంటీర్కి ఏంటంటే ఒక వాలంటీరు యాభై ఇండ్లు చూస్తాడు కాబట్టి గ్రామంలో కానీ ఇటు పట్టణంలో కానీ ఈ యాభై ఇళ్లలో ఎవరు ఏ పార్టీకి ఓటేస్తారనేది ఆ వాలంటీర్ క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే ఆ వాలంటీరు రెగ్యులర్ టచ్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి క్లియర్ ఐడియా ఉంటుంది. అందువల్ల ఆ లిస్ట్ అంతా కూడా అంటే ప్రతి గ్రామంలో ఎవరు ఎన్ని ఓట్లు తెలుగుదేశానికి పడుతున్నాయి, ఎన్ని ఓట్లు వైసీపీకి పడుతున్నాయి అనే రిపోర్టు వైసీపీకి వెళ్ళిపోయింది. దీనివల్ల వైసీపీకి క్లియర్గా జనం ఎవరెవరు ఎవరికి వేయబోతున్నారు అనేది క్లియర్గా తెలిసిపోయింది. దీంతో తెలుగుదేశానికి ఎవరెవరు వేయబోతున్నారో వాళ్ళ ఓట్లని ఎలా మాయం చేయాలనే ఒక ప్లాను తెరదీశారు. ఈవెన్ చంద్రబాబు అరెస్ట్ టైంలో కూడా మొత్తం డైవర్ట్ అయిపోయినప్పుడు వైసీపీ ఇదే పనిలో ఉంది. అంటే ప్రతి నియోజకవర్గంలో ముఖ్యంగా ఎక్కడెక్కడ తాము ఓడిపోతాము, తమకి యాంటీగా ఓట్లేస్తారు అనుకునే నియోజకవర్గాల్ని ఫస్ట్ ఐడెంటిఫై చేసి ఆ నియోజకవర్గాల్లో దాదాపు పదివేల ఓట్లను తీసేస్తే తెలుగుదేశం వాళ్ళ ఓట్లు, సో ఆ పదివేల ఓట్లు అనేది ప్రధానంగా అక్కడ డిటర్మైన్ చేస్తాయి, ఎవరు గెలిచేదని నిర్ణయిస్తాయి అవి. అందువల్ల ఆ పదివేల ఓట్లు కానీ తీసేస్తే ఆ టఫ్గా ఉన్న నియోజకవర్గాల్లో తమ లైన్ క్లియర్ అవుతుంది. అందుకనే జగన్ ఎప్పటి నుంచో why not one seventy five నినాదం ఇవ్వడం వెనక ఈ స్ట్రాటజీ ఉంది. అంటే తెలుగుదేశానికి పడే ఓట్లను తీసేయడం, తమకు పడే ఓట్లను పెంచుకోవడం అనే ఈ టూ ఫోల్డ్ స్ట్రాటజీని జగన్ ఫాలో అవుతున్నాడు అనే విషయాన్ని సుప్రీంకోర్టుకు కూడా తీసుకెళ్లారు. అక్కడ దాంట్లో పెండింగ్ ఉంది కేసు అక్కడ. ఈ లోపల ఇటు స్టేట్ ఎలక్షన్ కమిషన్కి అటు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కూడా తెలుగుదేశం ఎంపీలు కావచ్చు, నాయకులు కావచ్చు పదే పదే విజ్ఞప్తులు చేస్తున్నారు. ఈ మధ్య గవర్నర్ను కూడా కలిసి లోకేష్, అచ్చెన్నాయుడు వీళ్ళందరూ కూడా కలిసి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చొచ్చారు. సో ఈ నేపథ్యంలో సిఈసి రేపు పదవ తేదీన ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తుంది ప్రధానంగా దీనికోసమే. అయితే చంద్రబాబు ఏంటంటే ఈ లోపలే ఇంకొంత అంటే సిఈసిని గైడ్ చేయాలంటే డేటాతో చంద్రబాబు అయితే ప్రజెంటేషన్ అది కరెక్ట్గా ఇస్తాడు, ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తాడని చెప్పి ఆయనే వెళ్తున్నాడు. వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేస్తే, ఎందుకంటే వాళ్ళు వచ్చి అక్కడ ఇక్కడ వెతికే బదులు క్లియర్గా ఆయన గైడ్ చేస్తాడు, మీరు ఎక్కడెక్కడ చూడాలి ఏంటి అనేది. సో దాన్ని బట్టి సిఈసి వాళ్ళు కూడా టైం వేస్ట్ కాకుండా ఆల్రెడీ వీళ్ళు డేటా తీస్తున్నారు కాబట్టి తెలుగుదేశం వాళ్ళు కావచ్చు, ఇటు ఈయన ఎలక్షన్ కమిషనర్గా పనిచేస్తాడు కాబట్టి నిమ్మగడ్డ ఆయనకు కూడా ఐడియా ఉంటుంది ఎట్లా ఉంటుంది ఇదంతా అనేసి. ఎందుకంటే దీనంతా వీళ్ళు ఓట్లు కలెక్ట్ చేసి దీనంతా కూడా ఐప్యాక్ టీం ప్రాసెస్ చేస్తుంది అనేది కూడా నిమ్మగడ్డ చెప్పాడు. సో ఐప్యాక్ టీం ప్రాసెస్ చేసి గవర్నమెంట్కి నివేదిక సమర్పిస్తుంది, ఎక్కడెక్కడ ఎన్ని ఓట్లు తెలుగుదేశానికి పడబోతున్నాయి, ఎన్ని మనకు పడబోతున్నాయి అనేది క్లియర్గా పిక్చరు ఇచ్చేస్తున్నారు. సో అందుకని నియోజకవర్గాల వారీగా జగన్ ఈ పని చేస్తున్నాడు. నిజానికి ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు జనంలో ఎంత వ్యతిరేకత ఉంది, ఎంత ప్రచారం జరుగుతుంది పక్కన పెడితే పోల్ మేనేజ్మెంట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. పోల్ మేనేజ్మెంట్లో చంద్రబాబు ఆరితేరిన వ్యక్తి, అందుకని. కానీ జగన్ ఇప్పుడు ఆయన్ని డామినేట్ చేస్తున్నాడు చాలా విషయాల్లో. అంటే జగన్ ఏంటంటే డే వన్ నుంచి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పోల్ మేనేజ్మెంట్ ఒక రకంగా స్టార్ట్ చేసేసాడు. వాలంటీర్ వ్యవస్థని పెట్టడమే పోల్ మేనేజ్మెంట్లో భాగం. ఎందుకంటే రేపొద్దున వీళ్ళ దగ్గరుండి ఓట్లే ఇస్తారు. ఎందుకు ఓట్లే ఇస్తారంటే వీళ్ళు ఆల్రెడీ ఈ నాలుగైదేళ్లలో అనేక రకాల సర్వీసెస్ ఆ గ్రామంలో లేకపోతే ఆ పట్టణంలో ఇస్తున్నారు. ఒక్కొక్క వాలంటీర్ యాభై ఇండ్లు చూస్తున్నాడు కాబట్టి యాభై ఇండ్ల వాళ్ళకి ఇతను తల్లో నాలుకలాగా ఇతను కానీ ఆ అమ్మాయి కానీ అయిపోయి ఉంటారు. గ్రామాల్లో మన గ్రామాల్లో చూస్తే చాలామంది ఎక్కువ గ్రామాల్లో ముసలి వాళ్ళు ఎక్కువ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళ పిల్లలు విదేశాల్లో కావచ్చు, అపర్ కాస్ట్ అయితే కొంతమంది పిల్లలు బయట చదువుకోవడం, ఉద్యోగాలు చేయడం చేస్తుంటారు. సో అలాంటి వాళ్ళకి వాలంటీర్లే పోయి సర్వీసెస్ ఇవ్వడం, ఎందుకంటే ఆ ముసలి వాళ్ళు పోయి తిరగలేరు బయటికి, ఆఫీసుల్లో పోయి వెయిట్ చేసి రేపు రా అంటారు, వారం రా అంటారు, ఇలా తిరగాలి. అవేవి లేకుండా ఈ వాలంటీర్లే తీసుకెళ్ళి సర్టిఫికేట్లు ఇవ్వడం, వాళ్ళకి ఏం కావాలో అదంతా చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది సో ఎవరు ఆ యాభై ఇండ్లలో, కాబట్టి వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు వాళ్ళని. సో ఇది జరుగుతుంది. సో దీనివల్ల ఇప్పుడు చంద్రబాబు ఫస్ట్ దీని మీద ఆయన కేంద్రీకరించదలుచుకున్నాడు. ఎందుకంటే ఆయనకు కూడా పోల్ మేనేజ్మెంట్ ఐడియా చాలా బాగుంది కాబట్టి, ఆయన నలభై ఐదేళ్ల రాజకీయ అనుభవం ఉంది. సో అనేక వందల ఎన్నికలను ఆయన చూశారు, స్వయంగా ఆయన పోల్ మేనేజ్మెంట్ని డిజైన్ చేస్తారు. సో ఇప్పుడు కూడా ఫస్ట్ ఏంటంటే జగన్ ఎత్తుల్ని చిత్తు చేయాలనేది ఫస్ట్ టార్గెట్. దాని తర్వాత క్లియర్గా కానీ ఫెయిర్ అండ్ ఫ్రీగా కానీ ఎలక్షన్లు జరిగితే ఖచ్చితంగా మన జనసేన తెలుగుదేశం కూటమికి ఎడ్జ్ ఉంటుంది. కానీ జగన్ దాన్ని పోల్ మేనేజ్మెంట్ ద్వారా ఇలా ప్లాన్ చేస్తున్నాడు. కాబట్టి దీన్ని మనం అరికట్టాలంటే మనం రంగంలోకి దిగాలని చంద్రబాబు దిగుతున్నట్టుగా తెలుస్తుంది మనకి. ఎందుకంటే రేపు పొద్దున ఓట్లుకి డబ్బులు ఇవ్వాలన్నా కూడా ఈ వాలంటీర్లు కరెక్ట్గా ఇవ్వగలరు. ఎందుకంటే వాళ్ళు సర్వీసెస్ ఇస్తుంటారు కాబట్టి వాళ్ళు ఇళ్ళకి పోయినా కూడా పెద్ద ఇది ఉండదు, అబ్జెక్షన్ ఉండదు. సో ఇప్పుడు అందుకనే ఆరోగ్య సురక్ష లాంటి కార్యక్రమం కానీ, why A P needs Jagan అనే కార్యక్రమం కానీ, ఇవన్నీ జగన్ ఎందుకు చేస్తున్నాడంటే క్లియర్గా జగన్ సర్వే ఎలా ఉందంటే ప్రతి గ్రామంలో కూడా ఎవరు ఎవరికి ఓటేస్తున్నారు అనేది క్లారిటీ ఉంది. ఇంకా వేరే సర్వేలు అవసరం లేదు జగన్కి. ఇంకేదో pre exit polls, pro exit polls, pre polls ఈ సర్వేలు అవసరం లేదు.